అయ్యా నాన్నగారు, మీరు ఈ ధ్యానంలోకి రాకముందు మాంసాహారాలు తినేదా, శవకూరలు తినేదా?
తిన్నాము.
అప్పుడు తినేది.
అప్పుడు తిన్నాము.
తినేటప్పుడు బాగుందా ఆరోగ్యం? అప్పుడు బాగలేదా?
అప్పుడు బాగలేదమ్మా, అప్పుడు బాగలేదు.
అయితే ఇప్పుడు ధ్యానంలోకి వచ్చాక మానేశారా?
మానేసినాను.
మానేసేటప్పుడు బాగుందా?
బాగుందమ్మా.
అంటే తినేటప్పుడు ఆరోగ్యం బాగుందా, తినడం మానేసేటప్పుడు ఆరోగ్యం బాగుందా?
అంటే ఇప్పుడు మానేసినాక నాకు ఆరోగ్యం బాగుందమ్మా. అప్పుడు ఆరోగ్యం బాగలేకే కదా నాకు కూడా ఆరోగ్యం బాగుంటుందని చెప్పిన దానికే నన్ను అట్లా విడిచిపెట్టినాను అన్నమాట.
ధ్యానంలోకి వచ్చి మాంసాహారం విడిచిపెట్టినారు.
విడిచిపెట్టినాను.
కానీ చాలామంది అంటారు కదా, ఈ మాంసాహారం మానేస్తే ఆరోగ్యం బాగోదు, ప్రోటీన్స్ దొరకదు అని. వాళ్ళతో మీరేం చెప్తారు?
వాళ్ళతోని ఏం చెప్పమమ్మా, మాకే మాకంటే ఇప్పుడు తినుకునే దానికే నాకు ఆరోగ్యం బాగుందని నన్ను చెప్తానమ్మా, అంతే.
మీ అనుభవం చెప్పాలి కదా. అంటే తినకుండా ఉన్నందుకు, అంటే మీ భాష కొందరికి అర్థం కాదు కదా, అందుకు.
తినుకుని అవు
అంటే మీరు మాంసాహారం మానేసేటప్పుడు మీరు ఆరోగ్యంగా ఈ డెబ్బై ఏళ్ల పైగా ఉన్నా మీరు హ్యాపీగా ఉన్నారు కదా.
మానే అవు అవమ్మా
అందుకని ఎవ్వరూ తినకూడదుగా, గుడ్డు సహా మానేయాలా వద్దా?
అవు మానేయాలి మానేయాలి అంతేనమ్మా.
మానేయాలి, అంతే కదా. జీవహింస మహాపాపమేనా?
అమ్మా పాపం అదే కదా,
మహాపాపంతో కూడిన పాపపు కూడు తింటే రోగాలు, కష్టాలు, దురిదాలు వస్తాయి.
అదేనమ్మా.
అందుకు మనం మానేయాలి.
అట్లానే అట్లనే చెప్పిన దానికే మాకు అది మనసులకి వచ్చే అట్లా మానేసుకున్నాము. ఇది తింటే తింటే ఆరోగ్యం బాగుండదు, విడిచిపెడితే ఆరోగ్యం బాగుంటుంది అని కోసరమే నేను ఇంకా దాన్ని విడిచిపెట్టినాను.
అది అది
అప్పటి నుండి నన్ను వదిలిపెట్టి ఇప్పుడు ఆరోగ్యం బాగుంది మేడం.
బాగుంది. అంటే ఆ ఆ జీవుల కాలు ఇరిపి బాగా తినేటప్పుడు కాలు బాగలేదు, ఇప్పుడు మానేసి మానేసారు కాలు బాగుంది, ఎంత చక్కగా నిలబడుతున్నాం, కూర్చుంటాం గంటలు కదా.
అంతే. అవు అవు అంతా బాగుంది. అవు అదే కదా, అంతా బాగుంది.
సరే, thank you అయ్యా. మీ ద్వారా ఈ యొక్క మెసేజ్ ప్రపంచం అంతా వినాలి.
మంచిది,
సరేనా అయ్యా?
సరేలే మేడం.
Thank you, thank you, thank you.
మంచిది madam, thank you madam.